హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వీక్ ఫ్యామిలీ స్టార్లో అయితే మాస్ వర్సెస్ క్లాస్ అని చెప్పేసి టూ కేటగిరీస్ వాళ్ళైతే వచ్చేస్తున్నారు. సినిమాల్లో, సీరియల్స్లో చేసిన పాత కంటెస్టెంట్స్ ఉంటారు కదా, పాత వాళ్ళు, కొత్త వాళ్ళు ఇద్దరు కలిసి అయితే వచ్చేస్తున్నారు. సో దీంట్లో అయితే ఫన్ అయితే వేరే లెవెల్లో ఉందనే చెప్పాలి. సుధీర్ గారు ఏది చేసినా కానీ సూపర్ డూపర్ హిట్ అని అందరికీ తెలిసిందే. సో మాస్ క్లాస్లో అయితే ఫస్ట్ సమీర్ గారు అందరికీ తెలిసిందే. సమీర్ గారు ఏం మాట్లాడినా కూడా సూపర్ ఫన్గా ఉంటుంది. సో చాలా జోవియల్గా ఉంటారు. సో ఆయన అయితే ఒక లుంగి లాంటిది కట్టుకొని వచ్చేసి ఏంటిట్లా వచ్చారు అంటే, అబ్బా గాలాడేదానికి ఇదైతే సూపర్గా ఉంటుంది అని చెప్పేసి ఒక జోక్ అయితే వేసేస్తారు. అలాగే ఆ జ్యోతి గారు ఆమె కూడా మంచి ఫన్ అయితే క్రియేట్ చేసిందనే చెప్పాలి. మీరు చాలా బాగున్నారంటే, అవును నువ్వు నన్ను చూడలేదు కాబట్టి నేను చాలా బాగున్నాను, ఇట్లాంటి ఫన్ జోక్స్ అయితే చేసేసారు. అలాగే ఒక థాలీ అంటే ఒక బిర్యానీ థాలీ లాంటిది ఇచ్చి దాన్ని అయితే ఎవరు క్విక్గా తింటారని చెప్తే మన వాళ్ళు అసలు తగ్గేదే లేదన్నట్టుగా అసలు మీరు క్లాస్ అన్నారు కానీ మాసలాగా తినేశారని చెప్పేసి సుష్మిత అయితే అంటుంది. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ఒక గేమ్స్ అయితే ఆడిస్తే మన తేజు గారైతే ఈసారి సమీర్ గారిని అంటే ఒక కాలుతో కుందుకుంటూ వెళ్ళి ఆయన్ని పట్టుకోవాలి. అస్సలు ఆయన్ని కొట్టేసేసరికి ఆయన అంటున్నారు, ఏమ్మా నా మీద ఏమన్నా పగుందా, అన్నిసార్లు కొట్టేసావు నన్ను అని చెప్పేసి ఫన్ అయితే చేస్తున్నారు. సో అలాగే లవ్ ప్రపోజల్ లాగా గీతూ రాయల్ అండ్ జ్యోతి గారు వచ్చేసి మన సుధీర్కి అయితే లవ్ ప్రపోజల్ అయితే చేసేస్తున్నారు. సో దీంట్లో ఎవరు గెలుస్తారా అని అందరూ అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే మన తేజు గారు అయితే ఈ ఫ్యామిలీ స్టార్లో ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది, సూపర్ వేరే లెవెల్ అనే చెప్పాలి. సో వాళ్ళ హస్బెండ్ని ఊహించుకుంటూ మాస్టారు మాస్టారు ఆ పాటకైతే డ్యాన్స్ అయితే వేరే లెవెల్లో చేసిందనే చెప్పాలి. అలాగే పండు అండ్ సుష్మిత వీళ్ళిద్దరు కూడా ప్రేమిస్తా సినిమా నుంచి ఆ యొక్క జన్మనీదేలే అనే ఒక సాంగ్ ఉంది కదా, సో దాంట్లో అయితే ఆ పర్ఫార్మెన్స్ అయితే వాళ్ళు కూడా ఇరగ తీశారనే చెప్పాలి. అంటే ఆ యొక్క బాధని వాళ్ళు చూపించారు. సో ఇదైతే లవ్ సాంగ్ అయితే అదైతే ఒక అందరినీ ఏడిపించే సాంగ్ అనే చెప్పాలి. సో అలా వాళ్ళిద్దరైతే పర్ఫార్మెన్స్తో ఈ ఫ్యామిలీ స్టార్ అయితే అదిరిపోతుందనే చెప్పాలి. సో మీకు నచ్చిన పర్ఫార్మెన్స్ ఏదో మీరు కూడా చూసి కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కూడా మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సో సుష్మిత అయితే పర్ఫార్మెన్స్ సూపర్ వేరే లెవెల్ అనే చెప్పాలి. పండు చెప్పనక్కర్లేదు, అందరికీ కళ్ళల్లో నీళ్ళైతే వచ్చేసాయి. అలాగే ఒక్కొక్కరు సమీర్ గారు అండ్ జ్యోతి గారు, అలాగే మన అలాగే సాయి కిరణ్ గారు, వీళ్ళ ముగ్గురు అయితే వాళ్ళ పాస్ట్లో జరిగిన స్టోరీస్ కొన్ని అయితే చెప్తారు. సో అవి కూడా చాలా బాధగా అనిపిస్తాయి ప్రతి ఒక్కరికి. సో అలాగే రియల్ స్టోరీస్ వాళ్ళు ఒక్కొక్కరుగా చెప్తున్నప్పుడు వాళ్ళ మనసుల్లో నుంచి కొద్దిగా బాధ తగ్గుతుందని ఇవైతే ఇలా చెప్పిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీకు ఎలా అనిపించాయో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.